ఒక 4-5 సార్లు వాష్ చేసిన తర్వాత ఈ కాజా పట్టి మొత్తం పీక్ వస్తుందండి. ఇక్కడ నుంచి మొత్తం కూడా పీకుపోయి వస్తుంది. అలా ఎందుకు వస్తుంది అనేది కూడా నేను ఇప్పుడు చెప్తాను మీకు. కాజా పట్టి కంటే హుక్స్ పట్టి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వస్తుంది. ఇలా ఎక్స్ట్రా వస్తేనే మనం కుట్టిన బ్లౌజ్ పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. ఒకవేళ ఎక్స్ట్రా రాలేదు అంటే, అయితే చాలా మందికి డౌట్ ఉంటుంది, మరి కాజా పట్టి కంటే హుక్స్ పట్టి పొడవు ఎందుకు ఎక్స్ట్రా వస్తుంది? మనం కట్ చేసుకునేటప్పుడు కరెక్ట్ గా కట్ చేసుకుంటాం, ఈ డాట్స్ కరెక్ట్ గా వేసేసుకుంటాం, షేప్ బెల్ట్ కూడా కరెక్ట్ గా వేసేసుకుంటాం, అయినా కూడా ఎక్స్ట్రా ఎందుకు వస్తుంది అంటే, మనం కుట్టిన తర్వాత చూడండి ఇది యూ షేప్ లాగా ఉంది కదా, మొత్తం కస్టమర్ వేసుకున్న తర్వాత ఇది స్ట్రేట్ గా ఉంటది ఈ విధంగా. Hi friends, welcome to Vedha tailors. ఈ రోజు వీడియోలో బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి పొడవు పెరిగిపోతుంది అని అడుగుతున్నారండి. అంటే కాజా పట్టి కంటే హుక్స్ పట్టి పొడవు ఎక్కువ వచ్చేస్తుంది, ఎందువల్ల వస్తుంది, మేము ఎక్కడ మిస్టేక్ చేసినాము అని చెప్పి అడుగుతున్నారు. అదే విధంగా హుక్స్ పట్టి కాజా పట్టిని అసలు ఏ విధంగా అంటే దానికి స్టిచ్ చేసుకునే ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చాలా మందికి తెలుస్తలేదు. అందుకోసం ఈ రోజు వీడియోలో మీకు హుక్స్ పట్టి కాజా పట్టి కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. అదే విధంగా ఈ హుక్స్ పట్టి కాజా పట్టి కోసం క్లాత్ ఎంత తీసుకోవాలి, ఎంత పొడవు తీసుకోవాలి, ఎంత వెడల్పు ఉండాలి అని చెప్పి కూడా చాలా వరకు కామెంట్స్ లో వస్తున్నాయి. అందుకోసం ఈ రోజు వీడియోలో మీకు స్పెషల్ గా హుక్స్ పట్టి కాజా పట్టి కోసం క్లాత్ ఎంత తీసుకోవాలి, అంటే హుక్స్ పట్టికి ఎంత తీసుకోవాలి, కాజా పట్టికి ఎంత తీసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకునే విధానం ఏంటి అనేది మీకు క్లియర్ గా చూపిస్తాను. కాజా పట్టి కంటే హుక్స్ పట్టి పొడవు ఒక పావించ్ అట్లా ఎక్కువ వస్తే దాన్ని ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అనేది కూడా నేను చూపిస్తాను. ఇక్కడ బ్లౌజ్ లో బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఇక్కడ నెక్ కి షోల్డర్ కి అని చెప్పి డివైడ్ చేసుకున్నప్పుడు ఇదిగోండి మనకి ఇక్కడ రౌండ్ నెక్ ఉంటుంది కదా, ఇక్కడ మనం క్లాత్ అనేది కట్ చేసుకుంటాం కదా, ఈ క్లాత్ ను వచ్చేసి మనకి ఇదిగోండి ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ మిగిలిన క్లాత్ ని మధ్యలో ఈ విధంగా కట్ చేసుకుంటే హుక్స్ పట్టి కోసం కాజా పట్టి కోసం కరెక్ట్ గా సరిపోతుంది. కొంతమందికి ఏంటంటే ఇలా రౌండ్ నెక్ కాకుండా మధ్యలోకి నెక్ తీసుకుంటారు, పైకి నెక్ తీసుకున్నప్పుడు ఇక్కడ క్లాత్ సరిపోదు కదా, తీసుకున్న లైనింగ్ లో ఏదో వేరే చివరి నుంచి మనకి ఈ విధంగా కట్ చేసుకోవాలి. అయితే దీనికోసం క్లాత్ మనకు ఫస్ట్ ఎంత కావాలి అంటే హుక్స్ పట్టి కోసం వచ్చేసి 2 ఇంచులు వచ్చేలాగా తీసేసుకోవాలి. అయితే ఇది వచ్చేసి నేను 2.5 ఇంచులు తీసుకున్నా, ఎందుకంటే ఈ పీసు ఇదిగోండి కరెక్ట్ గా యూనెక్ అనేది ఈ విధంగా వస్తుంది కదా, నేను రెండు కూడా మధ్యలో కట్ చేసుకున్నాను అనమాట. నార్మల్ గా అయితే హుక్స్ పట్టి కోసం ఇక్కడ 2 ఇంచుల క్లాత్ ఉంటే సరిపోతుంది. కాజా పట్టి కోసం వచ్చేసి 2.5 లేదంటే 3 ఇంచులు వచ్చేలాగా మనం తీసుకోవాలి. అప్పుడే మనకి ఈ హుక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది అనమాట. అయితే వెడల్పు వరకు ఎంత ఉండాలి అనేది చూసిరు కదా. అయితే ఈ పొడవు ఎంత తీసుకోవాలి అంటే మనకి ఇదిగోండి ఈ ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా రెడీ చేసుకుంటాం కదా, ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ మెజర్మెంట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పొడవు ఎంత ఉంది చూసుకొని దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా మనం తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఇదిగోండి ఒక 10 ఇంచెస్ అట్లా డీప్ తీసినాను ఈ బ్లౌజ్ లో. ఈ 10 ఇంచెస్ క్లాత్ అనేది ఈ విధంగా పెద్ద వచ్చేసింది. నార్మల్ గా అయితే ఉక్స్ పట్టి ఇదిగోండి కుట్టిన తర్వాత ఈ లెంత్ ఎంత ఉందో దీనికంటే పైన కింద ఖర్చు కోసం ఒక 1 ఇంచు 1.5 ఇంచ్ అట్లా ఎక్స్ట్రా ఉండేలాగా తీసుకుంటే సరిపోతుంది.
రెండు పీసెస్ కూడా అంతే సేమ్ సైజ్ లో తీసుకోవాలి. హుక్స్ పట్టీకి మాత్రం 2 ఇంచుల వెడల్పు ఉండేలాగా తీసుకొని కాజా పట్టీకి 3 ఇంచులు లేదంటే 2.5 వచ్చేలాగా తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే నేను ఇక్కడ హుక్స్ పట్టి అయితే స్టిచ్ చేసి చూపిస్తాను మీకు. అయితే చాలా మందికి హుక్స్ పట్టి కాజా పట్టి ఎటువైపున వేసుకోవాలనేది కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది. చాలా మంది ఈ కుడి చేయి వైపున ఈ పార్ట్కు వచ్చేసి హుక్స్లు స్టిచ్ చేసుకుంటారు, అంటే హుక్స్ పట్టి వేసుకుంటారు. ఈ లెఫ్ట్ పార్ట్కు వచ్చేసి కాజాలు అనేది స్టిచ్ చేసుకుంటారండి, కాజా పట్టి వేసుకుంటారు. అయితే కొంతమంది ఆది బ్లౌజులకు రివర్స్ ఉంటుంది, అంటే లెఫ్ట్ సైడ్ హుక్స్లు ఉంటాయి, రైట్ సైడ్ వచ్చేసి కాజాలు ఉంటాయి. ఆది బ్లౌజ్ లో ఎట్లా ఉంది చూసుకొని అదే ప్రకారంగా మనం స్టిచ్ చేయాలి. కాకపోతే ఎక్కువ మటుకైతే ఈ కుడి చేయి వైపుననే హుక్స్లు అనేది స్టిచ్ చేస్తారు. ఇప్పుడు ఈ పార్ట్కు వచ్చేసి మనము హుక్స్ పట్టీని స్టిచ్ చేసుకుందాం. దీనికోసం ఇది ఒక పీస్ని తీసేసుకొని, అయితే హుక్స్ పట్టి స్టిచ్ చేసుకోవడం కోసం ఈ బ్లౌజ్ ఈ పార్ట్ని పై వైపున వచ్చేలాగా పెట్టుకోవాలి, కింద వైపున కాకుండా పై నుంచి పెట్టేసుకొని ఈ పీస్ని కరెక్ట్ ఇదిగోండి ఈ విధంగా మధ్యలోకి ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇదిగోండి కరెక్ట్ ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు పైన ఒక హాఫ్ ఇంచ్ అట్లా వదిలిపెట్టేయాలి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఉంది కదా, ఒక హాఫ్ ఇంచు పైకి వదిలిపెట్టేసి ఇక్కడి నుంచి పావించు ఖర్చు ఉండేలాగా చూసుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ కింద పార్టును లాగొద్దు, మనకి ఇక్కడ క్రాస్ ఉంటుంది, సాగిపోతుంది. జస్ట్ ఈ విధంగా పెట్టి పైన పీస్ ని ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. పావించ్ అనేది కరెక్ట్ గా చూసుకోవాలన్నమాట. అయితే ఇది ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇక్కడ హుక్స్ పట్టి కదా మనం స్టిచ్ చేసుకుంటున్నాం, అయితే ఈ హుక్స్ పట్టి డాట్ వేసుకునే దగ్గర ఒక్క పావు ఇంచు ఈ విధంగా మెలకలాగా పెట్టేసుకోవాలి. చాలా మంది స్ట్రేట్ గా కుట్టేస్తారండి, అట్లా కుట్టడం వల్ల ఒక పార్ట్ టైట్ గా అయిపోతుంది. ఇది ఏది హుక్స్ పట్టి వైపున అది పార్ట్ అనేది టైట్ వచ్చేస్తుంది. ఇలా చిన్న మెలికలాగా పెట్టేసుకోవాలి. హుక్స్ పట్టి డాట్ వేసుకునే దగ్గర పెట్టేసుకొని కింది వరకు సేమ్ పావించు ఖర్చు ఉండేలాగా చూసుకొని కుట్టు వేసేసుకోవాలి. ఓకేనా? ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఈ పీస్ ఈ విధంగా పై వైపునకు తీసేసుకొని ఈ పైన టాప్ స్టిచ్ వేసుకోవాలి. టాప్ స్టిచ్ వచ్చేసి మనకి ఇదిగోండి ఈ క్లాత్ ఏదైతే ఎక్స్ట్రా క్లాత్ యాడ్ చేసినామో ఈ క్లాత్ ఎడ్జ్ వైపున కుట్టుబడాలి. ఈ ఖర్చు అనేది ఇటువైపునకే ఉంచేసి ఇదిగోండి ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా మనం కుట్టు వేసుకునేసరికి 2 ఇంచుల క్లాత్ ని మనం ఇదిగోండి ఇక్కడ పావించు ఖర్చులోకి వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఇక్కడ ముప్పావించు క్లాత్ అనేది ఉంటుంది అనమాట. ఈ ఉన్న క్లాత్ మొత్తాన్ని ఇదిగోండి ఈ విధంగా లోపల వైపున ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఈ లోపల నుంచి కుట్టు వేసుకోవాలి. దీనికోసం ఇదిగోండి బ్లౌజ్ ని ఈ విధంగా రివర్స్ తీసుకుందాం. మనకి ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా, ఎక్స్ట్రా ఉన్న ఒక హాఫ్ ఇంచ్ అట్లా ఉంచుకొని మిగతా పీస్ వరకు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కింద ఉన్న క్లాత్ ని ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడు మనకి ఎక్స్ట్రా యాడ్ చేసుకున్న ఈ క్లాత్ మొత్తాన్ని ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఈ ఎడ్జ్ వైపు నుంచి ఒక కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ ఖచ్చితంగా గట్టి కుట్టు అనేది వేసుకోవాలి. ఏంటంటే ఇక్కడ నడుము అనేది టైట్ గా వేసుకుంటారు కాబట్టి ఇక్కడ లాగినట్టు ఉంటారు కదా, ఈ క్లాత్ విడిపోయే ఛాన్స్ ఉంటది. అందుకోసం గట్టి కుట్టు వేసుకొని ఇదిగోండి ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. అయితే ఇలా కుట్టు వేసుకునేటప్పుడు హుక్స్ పట్టి దగ్గర ఇదిగోండి ఇక్కడ చిన్న మెలికలాగా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ మెలికని ఇట్లనే పెట్టేసుకొని కుట్టు వేయొద్దు. ఇక్కడ ఇదిగోండి ఇక్కడ మనకి లోపలికి వెళ్ళిపోతుంది నెక్ పార్ట్. ఇలా లోపలికి వెళ్ళింది అంటే ఈ ఫస్ట్ హుక్ దగ్గర నుంచి చంక వరకు టైట్ గా గీతలాగా వచ్చేస్తుంది టైట్ గా. అందుకోసం మనకి ఏంటంటే ఈ మెలికని ఓపెన్ చేసుకోవాలి. ఎంత ఓపెన్ చేసుకోవాలి అంటే ఈ లోపల వైపు నాకు రాకుండా ఈ పైన ఇదిగోండి కరెక్ట్ ఈ విధంగా రావాలి. ఓకేనా? ఇదిగోండి మనకి ఈ విధంగా ఉంది కదా, ఈ పార్ట్ వచ్చేసి కరెక్ట్ గా ఇదిగోండి ఈ విధంగా వచ్చేలాగా చూసుకొని మనకి ఇక్కడ ఎంత ఓపెన్ అయిందో అంత ఓపెన్ కి ఇదిగోండి ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటేనే హుక్స్ పట్టి అనేది కరెక్ట్ గా వచ్చేస్తుంది. ఒక పార్ట్ టైట్ గా లేకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. ఇలా వేసేసుకొని మనకి ఇదిగోండి ఎక్స్ట్రా ఉంది కదా, ఎక్స్ట్రా ఉన్న ఈ చిన్న పీస్ ని కట్ చేసుకోవాలి. మనకి ఈ పార్ట్ వచ్చేసి కరెక్ట్ ఇదిగోండి ఈ విధంగా వచ్చేస్తుంది. మనకు కుట్టిన తర్వాత చూడండి ఇది యూ షేప్ లాగా ఉంది కదా, మొత్తం కస్టమర్ వేసుకున్న తర్వాత ఇది స్ట్రేట్ ఉంటది ఈ విధంగా. ఇది స్ట్రేట్ ఉంటేనే ఈ కప్పు షేప్ పైకి లేస్తుంది. ఇది ఒకవేళ ఇదిగోండి ఈ విధంగా రౌండ్ షేప్ రాకుండా కుట్టేటప్పుడు ఈ మెలిక పెట్టలేరు అనుకోండి మీరు, ఈ పార్ట్ అనేది టైట్ అయిపోతుంది, ఇంత కప్పు షేప్ పైకి రాదు, కొంచెం ఫ్లాట్ వచ్చేస్తుంది. ఇంకొక పార్ట్ కరెక్ట్ ఉంటది. అట్లాంటప్పుడు మనకు ప్రాబ్లం అయితే ఇదిగోండి ఇక్కడ గీత లాగా వచ్చేస్తుంది అనమాట. అందుకోసం ఈ చిన్న మెలిక పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ హుక్స్ పట్టి స్టిచ్ చేసుకున్నాం కదా, ఇంకొక వైపున కాజా పట్టి స్టిచ్ చేసుకుందాం. అయితే హుక్స్ పట్టి స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ క్లాత్ పైనుంచి పెట్టేసుకొని మనకి ఇక్కడ పీస్ అటాచ్ చేసుకున్నాం కదా, కాజా పట్టి స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ పైనుంచి కాకుండా ఈ పీస్ ని రివర్స్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి మనం కాజా పట్టి అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ కింది వైపు నుంచి స్టిచ్ చేసుకుంటేనే పర్ఫెక్ట్ వస్తుంది అనమాట. ఇది కూడా అంతే, ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా పైకి వదిలిపెట్టేసి ఇక్కడ నుంచి కరెక్ట్ గా పావించి ఉండేలాగా చూసుకొని కుట్టు వేసేసుకుందాం. ఇది కూడా అండి మళ్ళీ కూడా చెప్తున్నాను మీకు, ఈ పార్టుని ఏమాత్రం లాగొద్దు. చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ హుక్స్ పట్టి పొడవు పెరిగిపోయింది అని చెప్పి ఇది ఎంత పెరిగిందో దీన్ని ఈ విధంగా లాగుతారు. అట్లా ఎప్పుడు కూడా లాగొద్దండి, అట్లా లాగినా కూడా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ పోతుంది. అలా ఎక్కువ వస్తే ఏ విధంగా చేయాలో కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు కింద పీస్ ని జస్ట్ మిషన్ పైన పెట్టేసి పైన పీస్ ని మాత్రమే ఇదిగోండి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేయాలి. అయితే హుక్స్ పట్టికి వచ్చేసి ఇక్కడ చిన్నగా మెలకలాగా పెట్టినాం కదా, ఈ కాజా పట్టికి మెలకలాగా పెట్టాల్సిన పనేం లేదు. నార్మల్ ఇదిగోండి చివరి వరకు ఈ విధంగా కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కుట్టు వేసిన తర్వాత ఈ క్లాత్ వరకు పై వైపునకు తీసేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ కూడా అంతే ఈ ఎడ్జ్ వైపు నుంచి కుట్టు వేసుకోవాలి. ఈ ఖర్చు అనేది ఇటువైపునకే ఉండేలాగా చూసుకొని ఇప్పుడు ఎడ్జ్ వైపు నుంచి ఒక కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా కుట్టిన తర్వాత కింద ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ ని ఇదిగోండి ఈ విధంగా పై వైపునకు తీసేసుకోవాలి. ఓకేనా? పై వైపునకు తీసేసుకొని ఇప్పుడు ఇదిగోండి కింద వైపున ఎక్స్ట్రా ఎంతైతే ఉందో ఈ క్లాత్ మొత్తాన్ని ఈ విధంగా లోపల వైపున ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఎడ్జ్ వైపున ఒక్క పావించి ఇదిగోండి ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ చేసుకున్న క్లాత్ మొత్తాన్ని ఇదిగోండి ఈ చివరి వైపున ఈ విధంగా పెట్టేసుకోవాలి. మనకి ఇక్కడ ఖర్చు ఉంది కదా, పావించు ఖర్చు, ఖర్చు మొత్తం కవర్ అయ్యేలాగా ఇదిగోండి క్లాత్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా? మనకి హుక్స్ పట్టి వచ్చేసరికి ఇలా లోపల వైపున ఫోల్డింగ్ అయిపోతుంది మొత్తం. కాజపట్టి వరకు వచ్చేసరికి ఒక ముప్పావించు కానీ 1 ఇంచ్ కానీ బయటకు వస్తుంది అనమాట. కరెక్ట్ ఇదిగోండి ఒక పావించు ఉండేలాగా చూసుకోండి. మీకు వీలైతే ఇదిగోండి ఈ ఎడ్జ్ వైపు నుంచి ఒక కుట్టు వేసేసుకున్నా పర్లేదు. కరెక్ట్ గా చూసుకొని ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ కూడా అంతే ఈ ఎడ్జ్ వైపు నుంచి ఒక కుట్టు వేసేసుకుందాం. అయితే ఇంకొంతమంది చేసే మిస్టేక్ వల్ల మొత్తం ఒక 4-5 సార్లు వాష్ చేసిన తర్వాత ఈ కాజపట్టి మొత్తం పీక్ వస్తుందండి. ఈ ఇక్కడ నుంచి మొత్తం కూడా పీకుపోయి వస్తుంది. అలా ఎందుకు వస్తుంది అనేది కూడా నేను ఇప్పుడు చెప్తాను మీకు. రీసెంట్ గా ఒక కామెంట్ కూడా వచ్చిందనమాట. ఇదిగోండి ఫస్ట్ అయితే ఈ ఎడ్జ్ వైపు నుంచి ఒక కుట్టు అయితే వేసేసుకుందాం.
ఇదిగోండి ఈ విధంగా కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుట్టు కంటూ ఒక పావించు గ్యాప్ ఉండేలాగా చూసుకొని ఇంకొక ఎక్స్ట్రా కుట్టు వేసుకోవాలి. చాలా మంది ఎక్స్ట్రా కుట్టు అనేది వెయ్యరు, ఈ కుట్టు వేసేసినాం కదా అని ఊరుకుంటారు. ఏమైతుందంటే ఇక్కడ ఈ క్లాత్ అనేది విడిపోతుంది. ఎందుకంటే కాజాలు ఉక్కులు టైట్ గా వేసుకుంటారు కదా, ఈ పార్ట్ ఒక్క కుట్టు ఉండడం వల్ల ఈ పీస్ మొత్తం కూడా విడిపోతుంది అనమాట. ఒక పావించు గ్యాప్ ఉండేలాగా ఇంకొక గట్టి కుట్టు వేసుకుంటే మనకి ఈ పీస్ అనేది గట్టి ఉంటుంది, పీకుకు పోకుండా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదిగోండి ఇలా కాజపట్టి కూడా టాప్ స్టిచ్ ఎక్స్ట్రా కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఈ పీస్ వరకు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండు పీసులు సమానంగా ఉన్నాయా లేవా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. దానికోసం ఈ కాజపట్టి పైన హుక్స్ పట్టీని ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. కింది వైపు నుంచి కరెక్ట్ ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకుంటూ చివరి వరకు ఈ విధంగా చెక్ చేసుకోవాలి. కాజా పట్టి కంటే హుక్స్ పట్టి ఒక పావించు ఎక్స్ట్రా వస్తుంది. ఇలా ఎక్స్ట్రా వస్తేనే మనం కుట్టిన బ్లౌజ్ పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. ఒకవేళ ఎక్స్ట్రా రాలేదు అంటే మనకి ఇక్కడ ఈ కాజా పట్టి పాటని లాగదీసి అంటే సాగదీసి కుట్టినట్టు మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే కాజా పట్టి కంటే హుక్స్ పట్టి పొడవు ఒక పావించి ఎక్స్ట్రా వచ్చిందో అప్పుడే మనకి ఈ కుట్టిన బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది అనమాట. అయితే మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, మరి ఇట్లా పావించి ఎక్స్ట్రా ఉంటే ఎలా సెట్ కాదు కదా అని చెప్పి. సో ఇక్కడ ఈ వచ్చిన ఈ పావించు క్లాత్ ని చిన్నగా మనం కట్ చేసుకోవాలి. దీనికోసం ఇదిగోండి ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒకేసారిగా ఈ విధంగా కట్ చేయకుండా కొంచెం కొంచెంగా ఇదిగోండి పై వరకు చిన్నగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసి కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి ఎక్స్ట్రా ఎంత వచ్చింది అక్కడి నుంచి ఇలా చిన్నగా రౌండ్ షేప్ తీసుకుంటూ కొంచెం పై వరకు ఇదిగోండి ఈ విధంగా తీసుకోవాలి. ఓకేనా? ఇలా తీసుకోవడం వల్ల మనకి రెండు పీసులు కూడా మొత్తం కుట్టిన తర్వాత సమానంగా వస్తాయి. మొత్తం కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఈ పావించు వరకు మనం కట్ చేసుకోవాలి. అయితే చాలా మందికి డౌట్ ఉంటుంది, మరి కాజపట్టి కంటే ఉక్స్ పట్టి పొడవు ఎందుకు ఎక్స్ట్రా వస్తుంది? మనం కట్ చేసుకునేటప్పుడు కరెక్ట్ గా కట్ చేసుకుంటాం, ఈ డాట్స్ కరెక్ట్ గా వేసేసుకుంటాం, షేప్ బెల్ట్ కూడా కరెక్ట్ గా వేసేసుకుంటాం, అయినా కూడా ఎక్స్ట్రా ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు ఈ కాజపట్టి చూడండి మనకి ఉన్న దానికంటే ముందు వైపు నాకు ఎక్స్ట్రా తీసుకుంటాం, అట్లాంటప్పుడు దీని పొడవు పెరిగిపోదు. అదే ఉక్స్ పట్టి వచ్చేసరికి మనకి ఇది కూడా ఒక పావించ్ అనేది ఇట్లా లోపల వైపున ఫోల్డింగ్ చేస్తాం కదా, ఈ రౌండ్ షేప్ అనేది మనం ఇలా ఫోల్డింగ్ చేయడం వల్ల ఒక పావించ్ అనేది మనకు పెరిగిపోతుంది. అందుకోసం మనకి ఇదిగోండి ఈ క్లాత్ అనేది ఎక్స్ట్రా వస్తుంది అనమాట. కాజపట్టికి ఏంటంటే క్లాత్ ఎక్స్ట్రా తీసుకుంటాం, ఇది పెరిగిపోదు. హుక్స్ పట్టి వచ్చేసి మనకి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటాం కాబట్టి ఒక పావించ్ అట్లా పెరిగిపోతుంది. అలా పావించు పెరిగితే మనకి చిన్న పీస్ ని కట్ చేసుకోవాలి తప్పించి ఇది పెరిగింది కదా అని చెప్పి దీన్ని సాగదీయడం కానీ లేదంటే ఈ హుక్స్ పట్టి డాటిని కొంచెం పొడవు చేసుకొని ఇలా పెద్దగా వేసేసుకొని అడ్జస్ట్మెంట్స్ అనేది చేసుకోవద్దు. ఈ పై వైపున నెక్ పార్ట్ని కొంచెం కట్ చేసుకోవాలి. ఓకేనా? హుక్స్ పట్టి కాజపట్టి స్టిచ్ చేసుకున్న తర్వాత కాజపట్టి మాత్రం స్ట్రైట్ ఉంటుంది, హుక్స్ పట్టి వచ్చేసి ఇది కొంచెం కరువు తిరిగినట్టు ఉంటది అనమాట.
ఇలా కరువు తిరిగినట్టుగా ఉంటేనే ఈ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్ గా ఉంటది, రెండు కూడా సమానంగా ఉంటాయి. ఇది ఒకవేళ కరువు తిరిగినట్టు కాకుండా స్ట్రేట్ గా ఉందనుకోండి, అప్పుడు ఈ పార్ట్ అనేది మనకు టైట్ అయిపోతుంది అనమాట. అందుకోసం కాజాపట్టి స్ట్రేట్ గా ఉంటుంది, హుక్స్ పట్టి వచ్చి కొంచెం కరువు తిరిగినట్టు ఉంటుంది అనమాట. హుక్స్ పట్టి కాజా పట్టీని స్టిచ్ చేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత కాజా పట్టి కంటే హుక్స్ పట్టి పొడవు పావించి ఎక్స్ట్రా వచ్చినప్పుడు దాన్ని ఎక్కడ మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అనేది చూసిర్రా ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా ఇదిగోండి ఈ బ్లౌజ్ హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది లేకుండా ఇలా దగ్గరికి రావాలి అంటే కటింగ్ ప్రాసెస్ లోనే మనము అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటాం. అది ఏ విధంగా అనేది మన ప్రీవియస్ వీడియోలో మీరు చెక్ చేసుకుంటే తెలుస్తుంది. ఓకేనా? అయితే ఈ వీడియో యూజ్ అవుతే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.